బేగంపేట ప్రకాశ్ నగర్ ఆంజనేయ స్వామి ఆలయంలో సామాజిక సేవకుడు చిరబోయిన వేంకటేశ్ యాదవ్ గారి జన్మదినం సందర్భంగా 500 మంది అయ్యప్ప భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సేవ కార్యక్రమంలో శేఖర్ గురుస్వామి, శివ గురుస్వామి, నాని స్వామి తదితరులు పాల్గొన్నారు. సేవ కార్యక్రమంపై భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
అయ్యప్ప పాదం స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప స్వామియే అయ్యప్పో స్వామి అప్ప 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 కాపాడప్ప స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప స్వామి అప్ప.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.